అని ఏ అప్డేట్ ప్రతి అప్డేట్ వాట్సాప్లో పెట్టేవారండి. ఏదైనా స్టూడెంట్ లేట్ వస్తే కాస్త బయట నిలబెట్టి పనిష్మెంట్ ఇచ్చేవారండి. ఎందుకు లేట్ అయ్యో అని పనిష్మెంట్ ఇచ్చేవారు. వాడు బాగా ర్యాంక్స్ వస్తే వాడికి మంచి మంచి గిఫ్ట్లు ఇచ్చి ప్రతి స్టూడెంట్ ఎంకరేజ్ చేశారు. సో ఇంత ఎంకరేజ్ చేశారంటే ఈ ఎంకరేజ్మెంట్ వల్లే ఈ మన స్టూడెంట్స్ మన ఈ జోన్లోని 11 మెంబర్స్ హైయెస్ట్ రికార్డ్ కొట్టింది మన విక్టరీ స్టూడెంట్స్. మన తునిలోని ఒక 2-3 కోచింగ్ సెంటర్లు ఉన్నాయండి. వాళ్ళకి 3 or 4 5 seats వచ్చాయండి. వాళ్ళ ఫీజులు కూడా హైయెస్ట్ ఫీజులు ఎక్కువ, మెయింటెనెన్స్ ఎక్కువ. బట్ మన ఫీజు ఎంత ఇచ్చినా సరే, ఎంత ఫీజు అంటే ఎంత ఇస్తానంటే సరే రమణ సార్ మీకు తెలుసు కదా అని ఎప్పుడు కూడా డిమాండ్ చేయలేదు. ఫీజు ఎప్పుడు కట్టినా సరే తీసుకునేవారు. మిగతా ఇన్స్టిట్యూట్ అలా కాదండి. ఇన్ టైంలో ఫీజు కడితేనే క్లాసులు జరిగేవి, లోపలికి ఎలా చేసేవారు. బట్ మన ఈ విక్టరీ ఇన్స్టిట్యూట్లో ఫీజుతో సంబంధం అడిగేవారు తప్ప కానీ క్లాసులు చాలా పర్ఫెక్ట్గా చెప్పేవారు. ఈ పర్ఫెక్ట్గా చెప్పిన ఈ ఫ్యాకల్టీ అందరికీ కూడా మా ఫ్యామిలీ తరఫున మనందరి తరపున చాలా thanks చెప్తున్నాను. ఈ ఫ్యాకల్టీ కూడా పేపర్స్ కూడా మిగతా ఇన్స్టిట్యూట్ పక్క ఇన్స్టిట్యూట్ కాపీ చేస్తారు పేపర్స్. వీళ్ళు అలా కాదండి, వీళ్ళు ఓన్గా ప్రిపేర్ చేసేవాడిని పేపర్. నేను ఆ పేపర్ వేరే ఇద్దరు కూడా పంపించేవాడిని. ఇది ఎక్కడా లేదు. మిగతా వాళ్ళు ఏంటంటే ఆ గైడ్లోని రివైజ్ బుక్లోని కాపీ చేసి ప్రింట్ తీస్తారు, అదే టెస్ట్ అంటారు. అది మన బయట బుక్ సెట్లో బుక్ షాప్లో కొనుక్కుంటే వచ్చేస్తాయి. వీళ్ళు అలా కాదండి, వీళ్ళు ఓన్గా సబ్జెక్ట్ వైజ్ ప్రిపేర్ చేసి టోటల్గా మన చిన్ని సారు ఇన్ టైంలో జెరాక్స్ తీయించి స్టూడెంట్కి ఎటువంటి సఫర్ అవ్వకుండా ఇన్ టైంలో పేపర్ పెట్టేవారు. దాని కరెక్షన్ కూడా చాలా పర్ఫెక్ట్గా జరిగేదండి. ఒక ఓవర్ రైటింగ్ రాస్తే మార్క్ తీసేవారు, ఒక బిట్ కరెక్షన్ చేసి రాశారనుకోండి మార్క్ మైనస్ చేసేవారు. అది చేయడం వల్ల స్టూడెంట్ కరెక్ట్గా బబుల్ చేసేవాడు, చాలా పర్ఫెక్ట్గా రాసేవాడు. ఆ రోజు సఫర్ అయినా సరే ఈ రోజు 11 మెంబర్స్ ఫస్ట్ లిస్ట్లో 11 మెంబర్స్ ఉన్నారంటే సెకండ్ లిస్ట్ థర్డ్ లిస్ట్ ఇంకెంత లెక్కేసుకోండి. సో హైయెస్ట్ రికార్డ్ మొత్తం మన విక్టరీ ఇన్స్టిట్యూట్ అవుతుంది. సో ఈ విషయాన్ని చాలా గ్రాండ్గా మనం చెప్పుకోవచ్చండి. సో ఈ అవకాశం మా వాళ్ళకి ఇచ్చిన మేనర్కి ఇచ్చినందుకు, ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా thanks చెప్పుకుంటూ thank you అండి.
Thank you sir, thank you.